సిద్ధులు వస్తాయండి. అష్ట అంటే 8 కదా. అణిమ, మహిమ, గరిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్య, ఈశిత్వ, వసిత్వ అనేటువంటి అనుగ్రహము, అమ్మవారి యొక్క అనుగ్రహంతో అష్టసిద్ధులు వస్తాయి. ఇంకా చెప్పాలి అంటే అష్టాదశ సిద్ధులు ఉన్నాయి. మనకి పురాణములు చాలా ఉన్నాయి కదా, దానిలో బ్రహ్మ వైవర్త పురాణం ఉంది. దానిలో శ్రీకృష్ణ జన్మఖండంలో కూడా అష్టాదశ సిద్ధులు ఉన్నాయి. అవి ఏంటో తెలుసుకుందామా? అణిమ, లఘిమ, ప్రాప్తి, ప్రాకామ్యము, మహిమ, పరకాయ ప్రవేశము, ఈశిత్వము, వసిత్వము, దూరశ్రవణము, వాక్సిద్ధి, అమరత్వము, సృష్టి, సర్వవ్యాపకత్వము, భావన, సర్వజ్ఞత్వము, సిద్ధి, కల్పవృక్షతత్వము, సర్వకామావాసాయిత, పరకాయ ప్రవేశము, సంహారకరణ సామర్థ్యము. ఈ విధంగా అష్టాదశ సిద్ధులు ఉన్నాయండి. ఇవి పూర్వం పండితులు, కవులు కూడా జగన్మాత యొక్క అనుగ్రహాన్ని పొందారు. మరి కవి కాళిదాసు గారు ఉన్నారు కదా, అమ్మవారి యొక్క అనుగ్రహంతోనే కదా వాక్ఝరి సభలో ఎంతటి వాళ్ళనైనా సరే రామకృష్ణ పరమహంస గారు కూడా జగన్మాతని పూజ చేసినటువంటి వారు కొన్ని సిద్ధులు పొందారు. కాబట్టి మనం వారిని తలుచుకుంటూ ఉన్నాం. మనకి శ్రీనాథ కవి సార్వభౌములు ఉన్నారు. అటువంటి వారు కూడా చింతామణి గణపతిని ఉపాసన చేసేవారు. మనం ఒక సభకు వెళితే సభలో మన వాళ్ళు మంచివాళ్ళు ఉంటారు, చెడ్డవాళ్ళు ఉంటారు. వాళ్ళ వల్ల ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం అనుకున్నటువంటి సంకల్ప శుద్ధి ఉంటే సంకల్ప సిద్ధి కలుగుతుంది. పరకాయ ప్రవేశం, దూరశ్రవణం, తపఃప్రభావంతో ఎక్కడో అనుకున్నటువంటిది ఇక్కడ జరుగుతుంది, ఇక్కడ వినబడుతుంది అన్నమాట. ఈ కాలంలో ఫోన్ల ద్వారా మనం తెలుసుకుంటున్నాం కానీ క్షేమ సమాచారాలు, యోగక్షేమ సమాచారాలు పూర్వం ఎక్కడో ఉన్నటువంటి వారు ఇక్కడి నుంచే తపప్రభావంతోనే వెళ్ళేవారన్నమాట. వాక్సిద్ధి, దూరశ్రవణం ఉంటుందన్నమాట. అదేవిధంగా సర్వవ్యాపకత్వం.